శుభోదయం. తెలుగు పద్యం తెలుసుకుందాం, నేర్చుకుందాం అనేటువంటి కార్యక్రమానికి మీ అందరకు శుభస్వాగతం. విశ్వదాభిరామ వినురవేమ అనే మకుటంతో నిత్య జీవన సత్యాలను భావితరాలకు తమ నిత్య జీవన మార్గాన్ని నిర్దేశించుకునే సూక్తులుగా అందించిన ప్రజాకవి వేమన పద్యాలలో మరొక ఆణిముత్యాన్ని ఈరోజు చూద్దాం. ముందుగా పద్యము భావము యథాతథంగా మీకోసం. కానివాని చేత గాసు వీసంబిచ్చి వెంట తిరుగువాడి వెర్రివాడు, పిల్లి తిన్న కోడి పిలిచిన పలుకునా విశ్వదాభిరామ వినురవేమా. కానివాని చేత గాసు వీసంబిచ్చి వెంట తిరుగువాడే వెర్రివాడు, పిల్లి తిన్న కోడి పిలిచిన పలుకునా విశ్వదాభిరామ వినురవేమా. కానివాని చేత గాసు వీసంబిచ్చి వెంట తిరుగువాడే వెర్రివాడు, పిల్లి తిన్న కోడి పిలిచిన పలుకునా విశ్వదాభిరామ వినురవేమా. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావం యథాతథంగా తెలుసుకుందాం. హీనునకు వడ్డీ కొరకు డబ్బునిచ్చి వసూలు చేయడానికి వాడి వెంట తిరిగేవాడు వెర్రివాడు. పిల్లి చేత తినబడిన కోడి ఎన్నిసార్లు పిలిచినా పలకదు కదా అని భావం. పద్యం యొక్క భావమే అర్థమైందనుకుంటాను. ప్రస్తుత సమాజానికి ఈ పద్యాన్ని, భావాన్ని మరికొంత విస్తృతంగా తెలుసుకుందాం. పూర్వకాలంలో గ్రామాల్లోనూ పట్టణాల్లోనూ అప్పిచ్చే వడ్డీ వ్యాపారులు ప్రత్యేకంగా ఉండేవారు. వారు పేదవారికి న్యాయమైన వడ్డీకి అప్పిచ్చేవారు. వారు సకాలంలో తీర్చకపోతే ఆ గొడవ గ్రామాధికారి వద్దకు తీసుకువెళ్తే ఆయన వారిద్దరికీ అనుకూలమైనటువంటి సర్దుబాటు న్యాయం చెప్పేవాడు. ఈనాటి సమాజంలో బాగా ధనార్జన చేసిన వారు, పలుకుబడి ఉన్నవారు ఫైనాన్స్ కంపెనీలు పెట్టి అధిక వడ్డీలకు అప్పులు ఇస్తున్నారు. అప్పు తీర్చకపోతే ఇళ్ళు, పొలాలు, స్థలాలు లాక్కుంటున్నారు లేదా జప్తు చేస్తున్నారు. ముందు నమ్మకంగా ఉండి అప్పు తీసుకున్న తర్వాత ఏదేమైనా సరే మనం తీర్చకూడదు అని ముందే నిర్ణయించుకున్న కొంతమంది హీనగుణం కలవారు అప్పు తీర్చడం సంగతి అటుంచి అప్పు ఇచ్చిన వారి మీదనే దౌర్జానికి తిరగబడుతున్నారు. వాళ్ళు అటువంటి వాళ్ళు అని తెలియక అప్పిచ్చిన వాళ్ళు తమ సొమ్ము అసలు కూడా తమకు దక్కకపోవడంతో లబోదిబోమని కోర్టుల్ని ఆశ్రయిస్తున్నారు. అయినా వాయిదాల మీద వాయిదాలతో కాలం గడిచిపోవడమే తప్ప ఫలితం శూన్యం. కాబట్టి అటువంటి వారి గురించి ముందుగానే తెలుసుకుని అసలు అప్పు ఇవ్వకపోవడమే మంచిదని, వాడికి డబ్బిచ్చి వాడి వెనకాల తిరిగేవాడు వెర్రివాడు అవుతాడే తప్ప అప్పు తీసుకున్న వాడి నుంచి అసలు కాదు కదా, వడ్డీ కూడా రాదు అని వేమన మనకి ఈ పద్యం ద్వారా తెలియచేస్తున్నారు. చదువుకునే పిల్లలలో జల్సాలకు అలవాటు పడి లేదా అత్యాశతో తక్కువ సమయంలో ఎక్కువ డబ్బు సంపాదించేద్దాం అనుకుని ఈ రోజుల్లో ఆన్లైన్ బెట్టింగ్ ఆటలు తల్లిదండ్రులకు తెలియకుండా స్నేహితుల దగ్గర నుంచి అప్పులు తీసుకుని ఎందరో కాలేజీ విద్యార్థులు అటు సమయము ఇటు చదువు రెండూ పాడు చేసుకుని ఇటు స్నేహితుల నుంచి తీసుకున్న అప్పులు కూడా తీర్చలేక ఫేస్బుక్ల్లోనూ ఇన్స్టాగ్రాముల్లోనూ వీడియోలు పెట్టి బంగారు భవిష్యత్తు గల ఎందరో యువకులు ఆత్మహత్యలు చేసుకుని తల్లిదండ్రులకు గర్భశోకాన్ని మిగులుస్తున్నారు. అటువంటి ఆన్లైన్ ఆటలకు అనుమతులు ఇవ్వకుండా ప్రభుత్వాలు కొన్ని సంస్కరణలు చేసిన నాడు కొంతలో కొంత పరిస్థితి మెరుగుపడుతుంది అని చెప్పచ్చు. అందువల్ల అప్పులు ఇవ్వదలుచుకున్న వారు తీసుకున్న వ్యక్తి ఎటువంటి పరిస్థితులలోనూ తీర్చగలడు అనే నమ్మకము భరోసా ఉన్ననాడే అలాంటి వాడికి అప్పు ఇవ్వడం మంచిది. అంతే తప్ప వాళ్ళకి డబ్బు ఇచ్చేసి వాళ్ళ వెనకాల తిరిగేవాడు నిజంగా వెర్రివాడే అని చెబుతూ ఈ పద్యంలో ఒక చక్కని ఉపమానాన్ని వేమన మనకి చెబుతున్నారు. పిల్లి తినేసిన కోడిని మనం ఎంతగా అరిచి పిలిస్తే మాత్రం పలుకుతుందా? ముఖ్యంగా విద్యార్థి దశలో ఉన్నటువంటి పిల్లలు పొరపాటునైనా సరే మీ స్నేహితులకు అప్పులు ఇవ్వకుండా తెలివిగా వ్యవహరించడం మంచిది అని కాస్తో కోస్తో ప్రపంచ జ్ఞానం ఉన్నటువంటి అందరూ తెలుసుకోవడం ఎంతో మంచిది కదా. ఈ కార్యక్రమం ముగించబోయే ముందుగా పద్యము భావము యథాతథంగా మరొక్కసారి మీకోసం.
కానివాని చేతగాసు వీసంబిచ్చి వెంటదిరుగువాడె వెర్రివాడు, పిల్లి తిన్న కోడి పిలిచిన పలుకునా విశ్వదాభిరామ వినురవేమా.
ఈ పద్యం యొక్క భావం యథాతథంగా మీకోసం. హీనులకు వడ్డీ కొరకు డబ్బు ఇచ్చి వసూలు చేయడానికి వాళ్ళ వెంట తిరిగేవాడు వెర్రివాడు. పిల్లి చేత తినబడిన కోడి ఎంత పిలిచినా కూడా పలకదు కదా అని ఈ పద్యం యొక్క భావం. చదువుకునేటువంటి వయసులో చదువుకోవాలి. చదువు పూర్తయిన తర్వాత ఉద్యోగం కోసం వెతుక్కుని అప్పుడు డబ్బు సంపాదన కోసం ప్రయత్నం చేయాలి. అంతే తప్ప విద్యార్థి దశ నుంచే డబ్బు సంపాదించాలి, ఎలాగైనా సంపాదించాలి అనేటువంటి దురాశలు ఉంటేనే సమాజంలో ఇటువంటి పరిస్థితి తలెత్తుతుంది. కాబట్టి విద్యార్థులు ఈ పద్యంలోని భావాన్ని జాగ్రత్తగా ఆకళింపు చేసుకుని ఎవరి దగ్గర అప్పులు తీసుకోకుండా, ఎవరికి అప్పులు మీరు ఇవ్వకుండా చక్కగా మీ చదువు చదువుకుని మీ తల్లిదండ్రులకు మీ పట్ల విశ్వాసాన్ని, నమ్మకాన్ని కలిగిస్తారని, కలిగించే దిశగా మీరు ప్రయత్నం చెయ్యాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ మరొక మంచి ఆణిముత్యం లాంటి వేమన పద్యంతో మీ ముందుకు వస్తాను. ఈ పద్యం కనుక మీకు నచ్చినట్లయితే మీ మిత్రులకు, బంధువులకు, స్నేహితులకు అందరికీ షేర్ చేయండి. ఈ పద్యాన్ని చక్కగా నేర్చుకుని మీ తరగతి గదిలో పాడండి. మీ తెలుగు ఉపాధ్యాయుని యొక్క ఆశీస్సులు పొందండి. తద్వారా మీ భవిష్యత్తుకు చక్కని బాట వేసుకోండి. తర్వాయి భాగంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.